శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు తిరుప్పావైలో ఇరవై ఏడవ పాశురము. KoodaraiVellumSeer గోవింద ఉందన్నై పాడిపరై కొండు యాం పేరు శమ్మానం నాడు పుగలుం పరిశినాల్ నన్రాఘ சூடகமே தோல்வலையே தோடே சேவிப்புவே பாடகமே என்னனையா பல்கலனும் யாமானிவோம் అడయుడుపోం అతను పిన్నే పాలుషోరు మూడనై పెయ్తూ ములుంగై వలివార కూడిயிருందు కులిరుందు ఏలూరింబావాయ్. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. నిన్నటి పాశురం లోపల గోపికలు తాము ఆచరించబోవు మార్గశిర వ్రతం కావలసిన పరికరములన్నీ కూడా వెనుకటి పాశురంలో నిన్నటి పాశురంలో విన్నవించిరి. అందువారు అడిగిన ద్రవ్యములు సులభములే అయినను వారు కోరిన గుణముల ద్రవ్యములు దుర్లభములు. అందుచేత కృష్ణ పరమాత్మ వీరి హృదయ వస్తువులను కోరుట కాదు, నన్నే కోరి వీరు ఈ వస్తువులు కోరినారు అని అనుకునేను. గోపికలు కోరిన పరిప పరికరాలన్నీ స్వామితో విడదీయరానివే అంటూ స్వామి తమతోనే ఉండాలని ధ్వనించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వివరించారు. అనగా స్వామి గోపికలకు సంపూర్ణంగా కటాక్షించాలని కోరారు. స్వామి యొక్క ఆశ్రిత వ్యామోహం కీర్తించి వ్రతమును చేయటానికి కావలసిన పరికరములన్నింటినీ కూడా అర్థించారు. గోపికలు గోపికలు కో గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామి విడదీయరానివే అంటే స్వామి తనతోనే ఉండాలని ధ్యానించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వ్యవహరించారు. అనగా స్వామి గోపికలకు సంపూర్ణంగా కటాక్షించాలని కోరుకున్నారు. ఇదంతా విని వీరు చేసే వ్రతాన్ని ఫలితం వివరించాడు అన్నారు గోపికలు. ఈ పాశురములో నీకు నాకు సంబంధమైనటువంటి శ్రీకృష్ణావతారంలో మీరు సద్దులు ఎలాగైతే ఆరగించారో అలాంటి అనుభవం కలగాలి మాకు కూడా అన్నట్టుగా విడదీయరానటువంటి సంబంధం మాతో ఏర్పడాలని చెప్పి, అయితే దీన్ని విడదీయరానటువంటి సంబంధంగా ఉండాలని చెప్పి ఒక పరమాన్న అనేటువంటి దాన్ని మాకు మీకు ఇలా తోడై ఉండాలి అని చెప్పి ఈరోజు పాశురంలో తెలియజేస్తుంది. అందుకే గోదాదేవి పాలుషోర్ ముడై పెయ్దోం మురంగై పరివార కూడి ఇరుందు కులిరుందు కలిసి అందరం పరమాన్నాన్ని తినవలెనని చెబుతుంది. మరి ఎలాంటి పరమాన్నం అంటే జీవుడు అంటాడు, దేవుడు దేవుడు అంటాడు.
ఇరువురిలో సమానత్వం ఉంటుంది, ఇరువురిలోనూ ప్రీతి ఉంటుంది. ఎవరు ఎవరిని ఎంత ప్రేమిస్తున్నారు తెలియనంత. మరి ఈ ప్రీతి ఎట్లా ఏర్పడుతుంది అంటే వాడి కళ్యాణ గుణగణాల వల్ల ఏర్పడుతుంది. ప్రీతిపైన నిండి ఉంది. వారిరువురి మధ్య కలిసి వీడనంత స్నేహం, అది ప్రీతిలో అంతటా కలిసి ఉంది. జీవుడు పరమాత్మ కలిసి ఉంటాడు సుమా అని గుర్తించాలే తప్ప విడదీ విడదీసి చూడలేం. ఉపనిషత్తులు చెప్పిన ఈ సారాన్ని మనం పరమాన్నం లేక పాయసంలో చూడొచ్చు. ఆండాల్ ఇదే పాయసాన్ని కోరుతుంది. పాలు షోర్, పాలు కలిసిన అన్నం. మూడనై పేదోం, అందులో నెయ్యి పూర్తిగా తేలుతూ ఉండాలి. దాంట్లో తీపి పాలల్లో నెయ్యి బియ్యపు కణాల్లో కలిసి ఉండాలి. వేదాంత స్థితిలో చేరే మోక్షానుభవం ఇదే. ఏమిటి ఆ పరమాన్నం అంటే? బియ్యపు కణాలే జీవుడు, బియ్యపు గింజలే జీవుడు, దానికి ఉండే పొట్టే శరీరం. ఆ వడ్ల లాంటిగా ఉండే బియ్యానికి ఉండే పొట్టే మన శరీరం. ఇది భగవంతుడు జీవుల్ని పండించాలి అని ప్రకృతి అనే క్షేత్రంలో నాటితే మనకి శరీరం అనేటువంటిది లభించింది. ధాన్యానికి పైన ఉన్న ఎరుపులో ఉండే పొర మన అనురాగానికి గుర్తు. ధాన్యాన్ని దంపి పైన ఉండే పొట్టును తీసివేసినట్లే ఈ జీవుడు శరీరంతో సాగించే యాత్రలో సుఖ దుఃఖాలు, కామలు కామాలు, క్రోధాలు, లా లోభాలు లాభాలు, జయాలు అపజయాలు, ఐశ్వర్యాలు అనైశ్వర్యాలు, జ్ఞానము అజ్ఞానము, ఇవన్నీ దంపి మనల్ని పొట్టు వీడుటే చేస్తే ఇక్కడ ఇక అక్కడి నుండి వీడి యాత్ర సాగుతుంది. ఈ ధాన్యాన్ని కడిగి వేయించి ఉడికించినట్లయితే, పాలల్లో ఉడికించి దానిలో మంచిగా నెయ్యి వేసి బెల్లం వేసి జీవుడు ఆచరించిన శరణాగతి ఫలితంగా ముక్తి ఇలా లభిస్తుందని ఉపనిషత్తులు తెలుపుతున్నాయి. అంటే ఉపనిషత్తులు జీవుడు ఎలా సాగుతున్నాయో చెప్తున్నాయి. లభించే కర్మ అనుభవం చేత తనందు ప్రకృతి త్యాగం చేస్తూ వాటి యందు పట్టు లేకుండా సాగించే జీవనయాత్రలో కర్మఫలాలు తొలగినట్టుగా మొదట బియ్యాన్ని నేతిలో వేయించినట్లే అక్కడ స్నేహంతో వేయిస్తారు. భగవంతుని కళ్యాణ గుణగణాలు పాల వంటివి, స్వచ్ఛమైనవి. పాలు పశువుల నుండి వస్తాయి. మనం ఉపనిషత్తుల్ని పశువుల్ని అనుకోవచ్చు. ఈ కళ్యాణ గుణగణాలని పాలల్లో జీవుడు ఉడకాలి. ఆ పాలల్లోనే ఈ బియ్యపు గింజలు ఉడకాలి. భగవంతుణ్ణి సేవ చేయాలనే రుచి వీడికి ఉండాలి. తన కళ్యాణ గుణగణాలను ఇవ్వాలని రుచి ఆయనకు ఉండాలి. ఈ రుచి అనేది అంతటా కలిసి ఉండాలి. తీయదనం వల్లే ఇందులో జీవుడు జీవుడు భగవంతుడా కలిసి ఉన్నారా అన్నట్లుగా కలిసి ఉంటారు. పరమపదాన్ని పోలిన ఈ పాయసాన్నే పరమాన్నం. పరమాన్నం దీనికి ప్రతీక. ఆండాల్ దీన్నే కోరుతుంది. పరమాత్మకున్న పేరు నారాయణ. అది పెద్ద ఒక పెద్ద సాగరం లాంటిది. అందులోంచి తేలిన ఒక నామమే గోవిందనామం. భగవంతుడు ఆచరించిన ఆచరించి సంపాదించుకున్న నామం గోవిందనామం. అందుకే మన వాళ్ళు ఏదైనా పని చేసే ముందు గోవిందా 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 అంటూ సంకల్పం చేసుకుని కార్యంలోకి ఉద్యమిస్తారు. ఈ నామం కృష్ణావతారానికి ప్రత్యేకంగా ఏడు రోజుల గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తిపట్టి గోగోకులమంతా గోపీజన సంరక్షణ చేసి ఇంద్రుడిచే గోవింద పట్టాభిషేకం చేయించుకున్నాడు. కష్టపడి సంపాదించిన నామం అవడంతో ఆ నామంతో పిలవడం ఆయనకు చాలా ఇష్టం. అందుకే ఈ రోజు నుండి వరుసగా మూడు రోజులు కూడా గోవిందనామం ఉచ్చరిస్తూ అనుగ్రహం పొందుతారు. గోవింద గో గోపజన సంరక్షక షీర్ నీకున్న కళ్యాణ గుణగణాలు ఎట్లా ఉన్నాయంటే కూడారై కూడని వారిని నీ దగ్గరికి రాని వారిని వెల్లుం జయించి నీ దరికి రప్పించుకుంటావు. కూడని వారంటే ఈ లోకంలో మూడు రకాలుగా ఉంటారు. ద్వేషంతో కొందరు, ఏ పట్టక ఉదాసీనులు కొందరు, ప్రేమ అధికమై తాము ధరించే దరికి చేరే స్వామికి ఎక్కడ మచ్చ అంటుతుందోనని కొందరు. కూడదని వారిని బాణాలతో దరి లాక్కుంటాడు. ఇక ప్రేమించి దూరం అయ్యే వాళ్ళను తన అనుమానంతో దరికి చేర్చుకుంటాడు. నమ్మల్వార్ అలానే స్వామినే దరికి రానే రాను, నాలాంటి అల్పుడు నా నీ వద్దకు వస్తే నాకు ఆ కాంతి అనే శ్వేతవస్త్రం మచ్చ దూరం అంటుతుంది. స్వామి నమ్మల్వార్ని నిలిపి వల్వేల్ ఉలగనీల్ అనే తిరువాయి ములి అనే DivyaPrabandhamలో ఇలా అంట. నమ్మల్వార్ అనగా ఒక గోకులం. నేను శ్రమించి గోవులను కాచ పాలు పెరుగు వెన్న బాగా వచ్చాయి. కానీ నాకు ఆనందకుండా వాళ్ళంతా దాచుకుంటారయ్యా, తప్పెవరిదయ్యా అంటూ నమ్మల్వారు వారిదేనయ్యా అని చెప్పాడు. మరి నేను కష్టపడి సంపాదించింది దాచటం తప్ప కాదా అంటే తప్పేనయ్యా. నమ్మల్వార్లు చెప్తూ ఉంటారు. ఇంతవరకు నిన్ను ఎడబాసి ఎంత దుఃఖం కలిగించామో కదా, ఇన్నాళ్లకు నీ సన్నిధి చేరామయ్యా. నీ మాట పలకటానికి ఇష్టపడిన ఈ లోకం ఉండ్రనై పాడి నీ నామమే పాడేటట్టు మమ్మల్ని మార్చుకున్నావు. పరైకొండు నీ పాట పాడి నీవిస్తున్న వ్రత పరికరాలు స్వీకరించి యాం పేరు సమ్మానం, మేం గొప్ప సత్కారం పొందాలని అనుకుంటున్నాం. మేం చేసే వ్రతం మాకేదో లాభం సత్కారం లభించటానికి కాదు, ఇవన్నీ నీవు ఇప్పించావు కదా, అది నీకే వైభవం. చేతుకు కంకణం వ్యక్తికే ఆనందం, చేతుకు కాదు. నాడు పుకరం పరిశినాల్ నన్రాగా లోకమంతా కీర్తించేలా సత్కారం కావాలి. విభీషణ్ణి సుగ్రీవునికి పట్టాభిషేకం వల్ల రామున్నే కదా కీర్తించాము.
చూడగమే చేతికి ఒక కంకణం కావాలి, తోల్వలై భుజానికి ధరించే ఆభరణం కావాలి, తోడై చెవికి ధరించే ఆభరణం, షేవిప్పువే చెవికి పైకి పరిమళం కోసం ధరించాలి మరొక ఆభరణం, పాడగమే పాదాలను ధరించే ఆభరణం, ఇవన్నీ కోరుతుంది గోదాదేవి. ఆచార్య ఆశ్రయం చేసినప్పుడు చేతికి ఒక కంకణం, భుజానికి ఒక శంఖాలు, చెవి అష్టాక్షరి మంత్రం, పరిమళాన్ని ద్వయం, పాదాలు అన్నట్లుగా చరమశ్లోకం అందిస్తున్నారు. చరమ శ్లోకాన్ని అందిస్తున్న ఎన్రైనే పలకలం యామాని ఓం, మాకు తెలియని ఆభరణాలు ఎన్నెన్నో అవన్నీ ఇవు. అడై ఎడుపోం, నూతన వస్త్రాలు కావాలి. జీవుడు భగవంతుని చేరడానికి లభించిన వస్త్రం శరీరం, పంచభౌతిక శరీరం. పరమపదాన్ని వెళ్ళే ముందు విరాజీ నదిలో సూక్ష్మ శరీరం తొలగి పంచషణ్ముఖ విగ్రహం, దివ్య విగ్రహం లభిస్తుంది. అతన్ పిన్నే అలా వేరే శరీరం లభించక మాకు కావలసింది పాలుషోరుముడయం పెందుం రంగై పరివార పరమాన్నం అదే పరమపదం. కుడియిరుందు అందరం కలిసి గోష్ఠిగా తినడానికి, కులిరిందు ఈ కలయిక మా మా మన సంసార తాపం అంతా తొలగించాలని చెప్పి ఆండాళ్ తల్లి కోరుతుంది. జై శ్రీమన్నారాయణ.